అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, ఆ తల్లి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలిగి అందరి బాధలు తొలగాలి, అందరి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఈరోజు మనం చూడబోయే ఒక శివుని కథ. కార్తీక మాసంలో శివుని ఆరాధన, శివనామస్మరణ, శివుని కథలు వినటం ఎంతో పుణ్యాన్ని చేకూరుస్తాయి. శరభేశ్వర మహాశివుని కథ. ఓం నమశివాయ అని కామెంట్లో తెలియపరిచి ఈ కథను వినడం ఆరంభించండి. శ్రీ మహావిష్ణువు ధర్మాన్ని కాపాడటానికి, మంచిని దిశ దిశలా వ్యాపింపజేయటానికి, చెడును అంతం చేయడానికి దశావతారాలను ఎత్తాడు. ఆయన ఎన్ని అవతారాలను ఎత్తినప్పటికీ అన్నిటి లోకాల కల్లా అత్యంత భయంకరమైన శక్తివంతమైన అవతారం నరసింహ అవతారం. హిరణ్యకశిపుడికి సోదరుడు అయిన హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి సంహరించడాని కోపంతో హిరణ్యకశిపుడు చతుర్ముఖ బ్రహ్మకు ఘోర తపస్సు చేసి తనకు మృత్యువు లేని వరం కోరుకున్నాడు. కానీ అలాంటి వరం తాను ఇవ్వలేనని, పుట్టిన ప్రతి జీవి చావక తప్పదని మరేదైనా వరం కోరుకోమని బ్రహ్మదేవుడు చెప్పగా, దాంతో బాగా ఆలోచించిన హిరణ్యకశిపుడు తనకు భూమి, ఆకాశం, పంచభూతాల వల్ల కానీ, పగలు కానీ రాత్రి కానీ, ఇంట కానీ బయట కానీ, దేవ దానవులు, యక్ష కిన్నెరులు, నర మృగ అస్త్ర శస్త్రముల నుండి చావు రాకూడదనే వరం కోరుకుంటాడు. బ్రహ్మ కూడా తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ వర ప్రభావంతో ఆ రోజు నుండి హిరణ్యకశిపుడు ముల్లు లోకాలను జయించి దేవతలందరినీ హింసించసాగాడు. భూమి మీద హరినామస్మరణ లేకుండా చేయాలనే మూలను ఇంకా తన కన్న కొడుకును కూడా హింసించాడు. ఇక ఉపేక్షించి లాభం లేదని తన భక్తుడు అయిన ప్రహ్లాదుని కాపాడటానికి శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. ఇక్కడ వరకు చాలామందికి తెలిసిన కథే కదా. కానీ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ఆయన ఉగ్రరూపం ఉపసంహరించుకోకుండా ముల్లోకాలను తిరుగుతూ తన భయంకర గర్జనలతో అన్ని లోకాలను కనిపించేలా కంపించేలా చేస్తున్నాడు. దాంతో భయపడిపోయి సకల దేవతలు కూడా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి కోరుకున్నారు, నరసింహస్వామిని శాంతింపజేయడం ఎలా అని, ఎవరి వల్ల కాలేదు అని. దాంతో అందరూ కలిసి మహాశివుని వద్దకు వెళ్ళి ఎలాగైనా నరసింహస్వామిని శాంతింపజేసి మమ్మల్ని కాపాడమని కోరుతారు. వాళ్ళు కోరుకున్నట్లుగానే శాంతింపజేస్తానని దేవతలందరికీ మాట ఇస్తాడు మహాశివుడు. అప్పుడు ఉగ్రరూపమై గర్జిస్తూ తిరుగుతున్న నరసింహస్వామి దగ్గర దక్షయజ్ఞంలో దక్షుని సంహరించడానికి పంపిన వీరభద్రుణ్ణి పంపుతాడు. వీరభద్రుడు వెళ్ళి నరసింహస్వామిని స్తోత్రించగా ఆయన శాంతించకపోగా వీరభద్రుణ్ణి దండించి పంపుతాడు. ఇక వీరభద్ర అవతారంతోనూ కాలేదు అని తన అవతారాలో మరి ఏ ఇతర అవతారంలో కూడా నరసింహస్వామి ఆగ్రహం చల్లార్చడం కుదరదు అని గ్రహించి మహాశివుడు శరభేశ్వరుడు అనే కొత్త అవతారం దాలుస్తాడు. నరసింహ అవతారాల్లో సగం మనిషి సగం సింహరూపంలో ఉండగా ఈ శరభేశ్వర అవతారంలో మాత్రం సగం సింహం సగం పక్షి రూపంలో ఉంటాడు. పెద్ద సింహం శరీరం, పొడవాటి రెక్కలు, 8 కాళ్లతో శరభేశ్వర అవతారం అత్యంత భయంకరంగా ఉంటుంది. ఈ అవతారంలోని 2 రెక్కల్లో ఒకవైపు దుర్గాదేవి, మరోవైపు ఆదిశక్తిగా పిలువబడే ప్రత్యంగిరాదేవిని నిలుపుకొని ఉంటాడు మహాశివుడు. శరభేశ్వర అవతారంలో నరసింహుడి కన్నా భయంకర రూపం పొందిన మహాశివుడికి నరసింహ అవతారం పొందిన మహావిష్ణువుకి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో నరసింహస్వామి తన రూపాన్ని 2 తలల గండబేరుడ పక్షిలా మారి శరభేశ్వరుడితో యుద్ధం చేస్తాడు. 18 రోజులు వారిద్దరి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. కానీ ఎటువైపు విజయం తేలకపోవడంతో తన ఎడమ రెక్కలో ఉన్న ప్రత్యంగిరాదేవి 2 తలల గంట బీరుండ పక్షులుగా మారి నరసింహుణ్ణి అమాంతం మింగివేస్తుంది.
ఆవిడే ఆదిపరాశక్తి అని తెలుసుకున్న నరసింహుడు అంతటితో శాంతిస్తాడు. ఇదే విషయం శివపురాణం, గరుడ పురాణంలో కూడా ఉంది. ఇంకా బుద్ధిని యొక్క చరిత్రలో తెలియచేసిన జాతక కథలు అనే గ్రంథాలలో కూడా శరభేశ్వర అవతారం గురించి ప్రస్తావించబడిందట. ఈ శరభేశ్వర అవతారం బుద్ధుని యొక్క పూర్వజన్మ అని కొందరు నమ్ముతారు. కానీ విష్ణు పురాణంలో మాత్రం నరసింహస్వామి ఆగ్రహాన్ని ప్రహ్లాదుడు తన సూత్రంతో శాంతింపజేశాడని ప్రస్తావించబడింది. మనలో చాలామందికి ఈ శరభేశ్వర అవతారం గురించి తెలియకపోవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఈ శరభేశ్వర అవతారానికి దక్షిణ భారతదేశంలో మాత్రమే ఆలయాలు ఉన్నాయట. ఇంకా దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రతి శివాలయంలో ఈ శరభేశ్వర విగ్రహం కూడా ఉంటుంది. కానీ అది శరభేశ్వర విగ్రహం అని మనలో చాలామందికి తెలియకపోవచ్చు. కాబట్టి శివుని అవతారంలో శరభేశ్వర అవతారం ఒకటి ఉందని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. మనకు తెలియని కథలు, ఇలాంటి శివుని కథలు ఈ కార్తీక పురాణంలో విన్న ఆయన అవతారాలు తెలుసుకున్నది మనకు పుణ్యమే కదా. ఈ వీడియో, ఈ కథ తెలియని వాళ్ళకి తప్పకుండా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి. ఓం నమః శివాయ.